సుమతి, సుమతి.
ఏంది ఏమో ఇల్లు మీద కాకరనట్టు వస్తున్నావు, నల్ల మొక్కపడా.
నల్ల మొక్క పోనేనే, నల్ల మొక్క పోనే. ఈ కలరు నేషనల్ కలరు అట్లనే ఉంటది. దీనికి మేకప్ వేసినా మేకప్ వేయకపోయినా, పౌడర్ వేసినా పౌడర్ వేయకపోయినా, ఆఖరికి బోల సబ్బు పెట్టి మొత్తం పీసు పెట్టి రాకినా కూడా ఇది ఇట్లనే ఉంటది, తగ్గేదే.
పెళ్లి సూపులు అప్పుడే అనుకున్నా నీ కలరు తగ్గేదేలే అని. అయితే ఏమైనా ఎందుకు పిలిచినావు?
అట్లా బయటకు పోయేస్తా.
బయటకా? ఇలా పనికి పోవా?
ఆ ఓదన్నా ఒడ్లు యొక్క పిలిచిండే, కానీ చెక్కి చెక్కి నరాలన్నీ సలికి ఈడ్చుకొస్తున్నాయి, అందుకే నేను పోతలేను.
అబ్బో పిల్లగాడు పని చేస్తే వలిగిపోతుంది మరి, ఊళ్ళే అందరు అనుకుంటారు.
అంటారే ఊళ్ళకి ఏం పని, మోస్టోని తెలుసు మోబ్బరు అన్నట్టు పారబట్టి చెక్కడం తెలుస్తుంది. ఆ బాధ ఏంది, ఆ కథ ఏందంటే అది. సర్ది పెట్టుకొని ఉరుకురుకు ఉరుకుపోయి ఆటోలో కూర్చుని పత్తేరమైనట్టు కాదు పారబట్టి చెక్కుడు అంటే.
అట్లా నా కొడుక? సరే ఇలా ఒక్కరోజు ఇంటికాడుండి ఇంట్లో పని చేయి తెలుస్తుంది.
చేత చేత పో, ఇంట్లో పని చేసుడు పెద్దదా, ఇల్లాకులు ఊడ్చుడు, బోల్దోముడు, బట్టలు ఉతుకుడు, ఆ ముగ్గేసుడు అంతే కదా.
అట్లనా? నీకు ముగ్గ ఎత్తదా?
ఎందుకేరావే వెనకట్ల కాయవలో సుక్కలు పెట్టి ముగ్గులు ఎత్తారా? యూట్యూబ్ లో చూసి ఆయన కొడితే అయిపోయా. లేటెస్ట్ ముగ్గులు అంటే అవే వస్తాయి, చూసుకుంటే ఎత్త అయిపోయా. నిన్న కొత్త సంవత్సరం ఎందరు వేయలే? అవునులా వేయలేదా మీరు? ఏమో దానికి పెద్ద అడగబడుతుంది.
సుమతి, సుమతి, ఏమైనా పత్తరత్తరన్న లచ్చక్కకు
పోరి పోరి.
అత్త పాషలు అన్ని తయారే ఉన్నాయి.
12ంటికి అయిపోవుడు. ఏమైంది బావా, వల్ల అయింది? ఇంకా అక్క నెలనిత్తలేవు, ముచ్చటకు దొరకలేదు.
మీ అక్క పత్తెరవై బగ్గ పైసలు తెస్తుందట, నన్ను ఇంట్లో ఇంటి పని చేయమంటాంది, సరేనా?
మా సరే గాని ఇంటి పని నీతోటి అవుతుందా బావా?
ఇంట్లో పని ఏమున్నది పిల్ల, ఈ చేత్తో ఎకరాలు ఎకరాలు చెక్కినా గసంటే ఇంట్లో పని ఎంత?
సరే బావా, చేత్త చేయి గాని మీ తమ్ముని కూడా పిలిచి నేర్పి, నాకు కూడా ఇంత ఇంటికి వచ్చే వరకు అదొకటి చేసి పెడతాను.
దానికే మహాభాగ్యం పిల్ల, ఫోన్ చేసి రమ్మంట, నేర్పిస్తా పో.
ఏమైనా సుమతి ఇంకేళ్ళ బుద్ధి అయితే లేదా? పెళ్లి పిల్లలక కడప కడిగి వెళ్తావా నాడు?
ఏ అత్తన్నా అత్తన్నా ఎట్లా పోడట?
ఏమో ఆయన చెప్పలేదు మరి, అట్ట పెడతాడు కావచ్చు. పో.
మీరు చేసే పనికి విమానం తోలుతారా మరి? ఆటో కాకపోతే
విమానం బాగా వస్తుంది కానీ ఇక చిట్టికి సండగ్రామ్ చూసి బడి తోలి లేకపోతే తినది.
ఏ క్రాప్ ఏంది నా ఇష్టం అడిగితే పరి అది ఎందుకు?
ఆ 4 సార్లు ఉన్నాయేమో నిన్నటి కుంట్లు పట్టి ఇయ్యల్లటి 2 కొత్త మనులు పట్టాలి. అలా ఇద్దా మరి కాదు. వచ్చింది కదా ఒక్కతే ఏరుతున్నట్టుంది. లేట్ అయింది. సగం చూసినావా? సగం ముని వెళ్ళింది కదా మనం రాకముందుకు. ఏమంటుందో ఏం కట్టున్నావు.
గింత పొద్దువైంది గివారు రాకనా జప జప రారిగా.
సంచులు ఎడబెట్టినావు? ఇగో ఒక్కటే సంచి తెచ్చింది.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే తమ్మి.
అన్న ఎందుకో రమ్మన్నవాడుగా అదే.
రమ్మన్న తమ్మి, అసలు ఫోన్ చేద్దాం అనుకున్నా కానీ ఈరస్వామి ఈనంగా పోతా అంటే నిన్ను రమ్మని చెప్పి పంపినా. అయితే విషయం ఏంటంటే ఆడోళ్ళు బగ్గ పని చేస్తారట, మనం పని చేస్తున్నామట. ఇవాళ ఇంటి పని అంతా చేస్తా అని చెప్పిన. ఇవాళ ఇంటి పని నేర్చుకో మీ పొల్ల కూడా అన్నది, అందుకే నేర్పిస్తాను రమ్మన్నా. నేను చేస్తా, నువ్వు చూసి నేర్చుకో, సరేనా?
సరే అన్న సరే
పిలిచిందే. ఏంది బిడ్డ?
డాడీ నేను పడుకోతుంది.
సరే బిడ్డ, నీకు దూత్తా, సెంటర్ కాపు చూసి చూసి జడేస్తా, క్లిప్ పెడతా, మంచిగా నీకు బొట్టు పెట్టి బోనం ఎత్తా. బల్లే ఎవరు చూచి ఎవరు చూచిరు అంటే మా బాబు చూచిండు అని చెప్పాలి, సరేనా? నా పెళ్ళాన్ని వీడియో కాల్ చేయి వాట్సాప్లో
అన్న. సరే అన్న చేస్తా.
చెయ్యి. ఎవరు చూసిండంటే డాడీ చూసిండని చెప్పాలి, సరేనా? మమ్మీ పేరు చెప్పద్దు. బిడ్డ నీకు చక్కగా దుత్తావు, సెంటర్ క్రాప్ ఎత్తా. ఈ దూసి జడేసుడు దీనికి కూడా పెద్ద పని పెద్ద పని అని అంటారు బిడ్డ. ఇప్పుడు పెట్టిన బిడ్డ మళ్ళా రాంగా క్లిప్ ఉందా లేదా చూసుకోండి రా, ఎవరికి వద్దు, సరేనా బిడ్డ?
ఇంతకెందుకు పోతావు లచ్చవా నువ్వు?
నేనా సాతగా వద్దాడా?
సాత కావద్దట, రూపాయలు తీసుకోక సాత కాదా?
దానికే రూపాయలు వద్దు, సాధన కూడా వద్దు.
ఆవురా సుమతి, కోపన బియ్యం తెచ్చినావా?
తేలే. నువ్వు తెచ్చినావా లక్ష్మక్క?
నేను చేయలే.
పోయినా సార్ అన్ని మంచిగా లేవు అక్క, ఉష్కరాలు బాగున్నాయి, జలడ పెట్టిన ఆయన అయితే ఊక తిడతాడు, బుక్క బుక్క కుషికొస్తుంది నలవకందాన.
మరి ఎప్పుడు
మరి నువ్వేం చేస్తానో మంచిగా చేస్తావు.
ఇంటికాడ ఉన్నప్పుడు చేసి పెట్టుకుంటేందే?
ఎప్పుడు తిడుతుంది. ఇప్పుడు మా వాళ్ళు పట్నం వేసుకున్నారంటే అడుగు అయినా వచ్చిన 4 రోజులు ఆడనే ఉండొచ్చు. ఆ ఫోన్ వస్తుంది.
ఫోనా? ఇక ఫోన్ ఎవరు చేస్తారా? మీ బావ తప్ప ఇవ్వలేరు.
అన్నా ఇక వదిన ఫోన్ కలిసింది.
హాయ్ సుమతి, అక్కడ పత్తి ఎరుడు మొదలు పెట్టినావా? ఇగో ఇక్కడ నా పని మొదలు పెట్టినా చూడు ఎట్లా తిత్తాను. దుత్తండ్రా దుత్తన్నా దుత్తన్నా బిడ్డకు.
మొదలు పెట్టిండిగా రామాయణం. అయితే గాని దానికి సెంటర్ పాపడ తీసి దూసి బడికి పంపి, లేకపోతే అది ఏడుతుంది.
ఓదన్నోళ్ళ ఒడ్డు ఎట్లా చక్కగా చెప్తున్నావు అట్లా చక్కగా తీసిన సెంటర్ పాపడ.
ఓ నువ్వు చక్కగా ఎక్కపటికే ఓదన్నల్ల పిల్లలు లచ్చక్క జారి పడ్డది గాని పొల్లనైతే బడికి పంపి.
ఎవలే అక్క?
ఇంకేవాళ్ళు మీ బావ ఓ ఈ రందానికి ఇంకా వీడియో కాల్ చేసిండు.
అవునా, నా మొగడు వచ్చిందా వాడిಗೆ?
ఇగో నువ్వే అడిగే చెల్లె.
హాయ్ బావా, నా మొగడు వచ్చిండా? అబ్బ ఒకసారి చూపించవా నన్ను?
సరే పిల్ల. సీను ఒకసారి అట నీ ముఖం చూపి మీ పిల్లకు చూస్తుందట.
అబ్బాయి ఏంది అక్క, బావకి ఇంత పార్టీలే ఇప్పుడే తెల్లరిపిన బొగ్గలు కనబడుతుండు కర్రగా. దగ్గర నుంచి చూస్తే 3 రోజులు అక్క లేవని లేవు.
ఎండ లేదా? ఎండకి గట్లనే కనబడుతుంది వీడియో కాల్.
అవునే, లేకపోతే పాలరాతి బండ నీ మొగడ వెనకేసుకుంటున్నావా? హలో వచ్చినావా? నీ నలవకొందట్టు మన్వయ్య గిసంటి ఇటుకైతే వెనకాడతాడు. ఇగో జర బావ చెప్పినట్టు నువ్వు నీ దండం పెడతా. ఆయన ఏదన్నా పని ఎంకులాడు అంటే ఈ పని ఎంకులాడి నింటాల పని. అబ్బాయి ఏమనుకోకు నీ బాంచను. మా అమ్మాయి 4 చీరలు ఉన్నాయి మొన్న పట్నాల కొంగ కట్టుకున్నా వీళ్ళు జర నేను ఎవరో చెప్పా. ఇగో ఇనబడతాన్నా నీ చెవులు, జర నీ దండం పెడతా. బోలు తోమిన వల్ల గుడ్ల కోటి తీసి ఇడిచిపెట్టు 4 రోజుల గుడ్ల మీదకి వెళ్ళి తీయలే. మా అయ్య దోతునే దండం మీద నేను విండలే. పోరగానికి రాంగ సర్ది పెట్టినాడు, కూర మంచిగా లేదని తింటే పక్కింటి మళ్ళీ అక్కడ అడకచ్చి ఇంత ఏమైనా కూర ఉంటే అనుకో 2 ముక్కలు పెట్టు. పోరని తీసుకొని వస్తుగా నీకు ఎండలు ఏం తీసుకురాలే పత్తేరని అనుకున్నా. ఏం చేయడక్క నెల ఒక పోడు నీ మొగని లెక్క కారే కాదు. ఇంకా బావ నయ్యం నువ్వు అంటే నువ్వు అంటాడు. దీన్ని చేసుకొని నేను సుఖపడ్డకి ఇంటికాడి పని అన్న చేయొద్దా ఈ నలవకొన్న వచ్చే మన్నువాడా.
పూరాంగా అధ్వానంగా మాట్లాడితే శాతగందానా? ఇంకా మీ అవ్వ బట్టలు వినమంటావా?
అబ్బో సంసార సార్ల గురికి ఎత్తెత్త కాళ్ళు గురికి. మొన్న మీ అవ్వ వచ్చినాడు, మీ అవ్వాయి 2 చీరలు మీ అయ్యే దోతి విండిపోయలేదా? ఏం కాదు నలవకపోడా, దీని మాటలు పట్టుకున్నావు అనుకో గట్నే ఉంటది. ఇగో బావ లేడా అన్ని విండుతారా అత్తయ్యల మరదాన్లై, కానీ ఎవరో చెప్పడు. నువ్వు కూడా నాయన మా అబ్బాయి విండి నేను కూడా ఎవరో చెప్పా.
సరేనే, సరే సరే.
ఫోన్లా ముచ్చట పెట్టచ్చురా పట్టారచ్చురా రారిగా.
పెట్టారా అదే ఇక ఫోన్ సేనామ తిడుతుంది.
నువ్వు మాట్లాడినావా? నేను మాట్లాడినా ఇంతసేపు?
నీ మొగడు చేసిందా నా మొగడు చేసిందా?
ఎవరైతే ఇప్పుడు ఇంతసేపు మాట్లాడినావు కదా.
ఇక ఉండు.
ఇగో అన్న వదిన మాట్లాడతాడ.
ఓ నల్లమొక్క పోడా, ఈ పనికి వచ్చినా కానీ విడిచిపెట్టావా నన్ను? పెట్టాయి ఫోను.
సరే సరే, నేను పని చేసేదంతా తమ్ముతో వీడియో తీపిస్తా. అచ్చినాక నువ్వే నా పని ఏందో. తమ్మి కడి చెయ్య, వీళ్ళు పెద్ద పని చేస్తారట, దూతుడు దీనికే నేను పడతారు.
ఎన్ని బడికి రావా?
అత్తది అత్తది. అరే మా వెన్నుగాని బల్పాలు ఎవర్రా గుంజుకునేది? నువ్వారా గుంజుకు? ఆడా ఎవరైనా దెబ్బలైతాయి, బల్పాలు గుంజుకుంటే తింటారట. బిడ్డ వెన్నుగా ఎవరు తింటానన్నా చెప్పు, వాళ్ళ నందుదాం సరేనా? సరే బిడ్డ పో బడికో, కరెక్ట్ రావాలా బిడ్డ పో.
ఎవరు దూసిరంటే మా డాడీ దూసిరని చెప్పిడా. శ్రీనివాసు, ఏం చేద్దామంటే పని అంతా రికార్డ్ చేద్దాం, చూపిద్దాం.
సరే అన్న.
మన వీడియో చూసి యూట్యూబ్లా మొత్తం తెల్లారి వరకు ట్రెండింగ్ కావాలి, విన్నావా?
సరే అన్న.
మొగోళ్ళంతా మన పని చూసి నేర్చుకోవాలి. అగో గట్ల చేద్దాం పని. చలో తీయగా తమ్మి, సూపర్ సూపర్ అంటే సూపర్ రావాలి.
సరే అన్నా, సూపర్ అంటే సూపర్ వస్తుంది అన్న.
మంచి కుడతానా తమ్మి?
మస్తు వస్తున్నావు అన్న.
ముఖం బికం సూపర్ రావాలి.
సూపర్ సూపర్ అంటే సూపర్ వస్తుంది అన్న.
నేనే ఊడ్చేది.
ఓకే ఓకే, మంచిగా చేయి. ఇంకా వదిన మళ్ళీ మస్తు మెచ్చుకుంటుంది నువ్వు చేస్తే.
తీ తమ్మి తీ.
తీస్తానన్నా, మస్తు నిదానం అన్న. ఆడోళ్ళు ఇంత ఇంత సరుపెత్తారా సబ్బెత్తారా ఏ తెల్లవాడ ఏడున్న మురికి ఆనే ఉంటది.
ఎంత తెల్లగా అయిందో చూడు, ఆ పొట్టుంది.
అవునన్నా, మస్తు తెల్లగా కనబడుతుంది.
అమ్మి ఇవి రెండు ఉతికి వదిన రెండు చీరలు ఉన్నాయి. ఆయన ఉతికెత్తా అంటే నన్ను మెచ్చుకొని మెడలో తీసుకుంటది.
సరే సరే అన్న. పాషా, ఏం పని చేస్తున్నారు నువ్వు కనబడతలేవు?
నేను అర్థమెటిక్స్లో పనిచేస్తున్నా హైదరాబాద్లో.
ఎక్కడ? హైదరాబాద్నా?
5 సంవత్సరాల నుండి చేస్తున్నా. నిన్ననే వచ్చిన కరీంనగర్కి.
అక్కడ ఎంత ఉండేది, ఏం జీతం?
ఉంది 80,000 దాకా ఉంది, నెలకి 80,000.
అరే కార్తీకు, నువ్వేం పని చేస్తున్నావు?
నేను కూడా గదే చదువు చదివినా. ఆడు హైదరాబాద్ చదివిండు, నేను బెంగళూరులో చదివినా. వాడు 80,000 సంపాదిస్తాడు, నేను ఆయనకంటే 20,000 ఎక్కువ 1,00,000 రూపాయలు సంపాదిస్తాను. నేను మనిషిని ఆ రోగం ఏందో చూడకముందే చెప్తాను నేను, అది నా కెపాసిటీ.
నేను కూడా మనిషిని ఇట్ట చూసి ఇట్ట చెప్తా.
అగో ఇదేందుకు సత్యానికి ఇలా కుంటుకుంటు కుంటుకుంటు వస్తాడు
అతను అలా కుంటుకుంటా వస్తుండంటే అతనికి పెరాలసిస్ వచ్చినట్టుంది.
అంటే ఏంటిది అన్నట్టు?
అంటే పక్షవాతం.
ఏ అది పక్షపాతం కాదు, బోధకాలు. అది
అది పక్షవాతమే, పక్షవాతమే అది.
బోధకాలే. నేను బెంగళూరులో చదివినా, నీకంటే ఎక్కువ చదివినా.
నేను హైదరాబాద్లో చదివినా నీకంటే ఎక్కువ.
అంటే నాకంటే ఎక్కువ తెలుసా నీకు? నీ బోధకాలు అనేది నిరూపిస్తా నేను.
నీకంటే ఎక్కువైంది. నేను చాలా మంది పేషెంట్లని చూసిన.
నేను ఇంత మందిని పేషెంట్లను చూసిన, అది బరాబర్ బోధకాలు అది. అంటే నడకని చూస్తేనే చెప్తా నేను.
బోధకాలు కాదు అది, పక్షవాతం.
ఏ బోధకాలు అది,
బోధకాలు కాదు, పక్షవాతం.
ఏ
ఏ ఆగురి సత్తా నీరాయ.
బోధకాలే,
పక్షవాతమే, పక్షవాతమే
బోధకాలే.
అరే సత్యాన్ని నడుదాం ఆగలేరు మీరు ఇద్దరు ఎందుకు? అయ్యో ఆగురి.
అది, ఖచ్చితంగా పక్షవాతం అంటాడు.
ఎంబీబీఎస్ ఇక్కడ బెంగళూరు.
హైదరాబాద్
సత్యాన్న, ఏమైంది కాలుకి? ఇక్కడ కుంటుకుంటు కుంటుకుని నడుస్తున్నావు.
ఇప్పుడు మీరెందుకు లొల్లి పెట్టుకుంటారా?
నీకు పక్షవాతం వచ్చింది,
ఇగో
బోధకాలు అది ఇక్కడ ఎంబీబీఎస్ ఆర్థోపెడిక్ బెంగళూరు ఇక్కడ,
పక్షవాతం.
ఆగురు మీరు. సత్యాన్న, నీ కాలికి ఏమైనా కుంటుకుని నడుస్తాను అని చెప్పేసానంటే మనోడేమో పక్షపాతం అంటాడు, మనోడేమో బోధకాలు అంటాడు. అసలు ఏమైందా నీ కాలుకి?
ఇక్కడ బెంగళూరు ఇక్కడ.
ఇక్కడ హైదరాబాద్.
ఏంద్రా నాకు పచ్చవాతమా? పచ్చవాతం అని ఎవడన్నాడు?
వీడు అన్నాడు,
ఆర్థోపెడిక్ హైదరాబాద్ ఇక్కడ,
బోధాకాలని ఎవడన్నాడు?
వీడు అన్నాడు.
బెంగళూరు ఇక్కడ ఆర్థోపెడిక్,
ఇద్దరు ఏం పని చేస్తారా?
ఆర్థోపెడిక్స్ హైదరాబాద్,
హైదరాబాద్
ఆర్థోమెటిక్ బెంగళూరు ఇక్కడ,
ఆర్థోపెడిక్స్ హైదరాబాద్ ఇక్కడ,
ఆర్థోపెడిక్.
బెంగళూరు ఇక్కడ ఆర్థోపెడిక్ బెంగళూరు ఇక్కడ.
ఆహా,
సీనియర్ ఇక్కడ.
రే మీ దుంపలేగా, నాకు చెప్పు కూడా ఊసిపోయి నేను కుంటుకుంటూ వస్తా అంటే వీడేమో పచ్చవాతం వచ్చింది, వాడేమో బోధకాలని చెప్తాను. మీ చదువులు తగలేయ్యా.